హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. ఈరోజు మనం వీడియోలో allam pachadi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ allam pachadi టేస్ట్ అనేది బయట బండి మీద టిఫిన్ తీసుకుంటూ ఉంటాం కదా, ఆ టిఫిన్తో పాటు మనకి allam pachadi ఇస్తూ ఉంటారు కదా, ఆ టేస్ట్ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ పచ్చడి అనేది ఒకసారి ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి త్రీ టు ఫోర్ డేస్ వరకు నిల్వ ఉంటుంది. ఇడ్లీలోకైనా, పెసరట్లోకైనా, ఉప్మాలోకైనా చాలా బాగుంటుందండి. దోశల్లో కూడా,
వేడి వేడి అన్నంలో కూడా చాలా బాగుంటుందండి.
ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ పచ్చడి తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. చట్నీ కోసం ఇక్కడ ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత టూ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని దానిలోకి వన్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, వన్ స్పూన్ వరకు మినపప్పు, అలానే వన్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకుని ఇవి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి అరోమా రావాలండి ఈ ఫ్రై అవుతున్నప్పుడు, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇలా స్లైసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. మూడు ఇంచుల వరకు తీసుకోవాలండి అల్లం అనింది, అంటే హాఫ్ కప్పులో సగం సరిపోతుంది. అల్లం అనింది పొడవుగా పలుచగా కట్ చేసుకుంటే కనుక అల్లం అనింది మనకి మంచిగా ఫ్రై అవుతుంది. అల్లం వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత దానిలోకి చింతపండును యాడ్ చేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజులో సగం అంత చింతపండు తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. అలానే వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు బెల్లం ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం అలానే చింతపండు, అల్లం ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి దగ్గరుండి. ఇవి కూడా ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత దానిలోకి ఒక ఆరు వరకు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి మీ టేస్ట్కి తగ్గట్టుగా. అలానే వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ సగం వెల్లుల్లిపాయ అయితే సరిపోతుందండి. ఇలా ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత అవి ములిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత దానిలోకి టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కల్లుప్పుని యాడ్ చేస్తున్నానండి. కల్లుప్పు యాడ్ చేసినప్పుడు చూసుకుని వేసుకోవాలి. ఒకసారి మొత్తం బాగా కలుపుకుని ఆ వాటర్ అంతా మగ్గేంత వరకు స్టవ్ మీడియంలో పెట్టి మగ్గించుకోవాలి. చూసారు కదా, మనకి బెల్లం అనేది కరిగిపోయింది, అలానే చింతపండు కూడా కరిగిపోయింది. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చెక్ చేసుకున్న ప్రతిసారి మూత పెట్టుకుని మగ్గించుకుంటే మనకి అల్లం అనేది చక్కగా ఉడికిపోతుంది.
ఇది మనకి ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని దానిలోకి లైట్గా వాటర్ని యాడ్ చేసుకుని అసలు పీసెస్ అనేది లేకుండా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి చట్నీని. మనకి చట్నీ ప్రిపేర్ అయిపోయింది కదండి. ఇప్పుడు తాలింపు కోసం ప్యాన్ పెట్టి లైట్గా ఆయిల్ యాడ్ చేసుకుని దానిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు మినపప్పు, అలానే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, ఆవాలు, దానితో పాటే ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీన్ని పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది allam chutney. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. వేడి వేడి ఇడ్లీలో అలా allam pachadi వేసుకుని తింటే మరి భలే ఉంటుంది కదా. టేస్ట్ అయితే బయట టిఫిన్ సెంటర్లో తీసుకునే allam chutney టేస్టే ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి.